నమస్కారం అందరికీ. నా పేరు శివ. ఈరోజు మీకు ఒక కవిత వినిపించాలనుకుంటున్నాను. నేనని లేనని తెలిసాక విషాదాశ్రులు వర్షిస్తాయి నీ కళ్ళు, కానీ నేస్తం అది నా కంట కనపడదు. ఆ విలాపమేదో ఇప్పుడే నా సమక్షంలోనే కానిస్తే పోలే. నీవు పంపించే పుష్పగుచ్చాలు నా పార్థివ దేహం ఎలా చూడగలదు? అందుకే అవేవో ఇప్పుడే పంపరాదా? నా గురించి నాలుగు మంచి మాటలు పలుకుతావే, కానీ అవి నా చెవిన వినపడవు. అందుకే ఆ మెచ్చేదేదో ఇప్పుడే మెచ్చుకో. నేనంటూ మిగలని నాడు నా తప్పులు క్షమిస్తావు నువ్వు, కానీ నాకు ఆ సంగతి తెలియదు. అదేదో ఇప్పుడే క్షమిస్తే పోలే. నన్ను కోల్పోయిన లోటు నీకు కష్టంగా తోస్తుంది, కానీ అది నాకెలా తెలుస్తుంది? అందుకని ఇప్పుడే కలిసి కూర్చుందాం కాసేపైనా. నాతో మరింత సమయం గడిపి ఉండాల్సిందని నీకు అనిపిస్తుంది. అదేదో ఇప్పుడే గడపరాదా? సానుభూతి తెలపడానికి నా ఇంటి వైపు అడుగులు వేస్తావు నా మరణ వార్త విన్నాక. సంవత్సరాలుగా మనం ఏం మాట్లాడుకున్నామని. ఇప్పుడే నా వైపు చూడు, నాతో మాట్లాడు, బదులు పలుకు వస్తుంది. నిజంగా విలువలతో కూడిన ఈ కవిత ఏదైతే ఉందో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు హిందీలో రాశారు. అది తెలుగులో ఎవరు అనువదించారో తెలియదు, కానీ అంతర్జాలాల్లో నేను వెతుకుతుంటే కనిపించింది ఈ కవిత. ఇప్పుడున్న సమాజానికి అద్దం పడుతున్నట్టుగానే ఉంది. పరుగు పరుగు పరుగు, ఒకడు డబ్బు కోసం, ఒకడు జబ్బు కోసం, ఒకడు ఇంకా దేనికోసము పరుగెడుతూనే ఉన్నాం. అలసిన ఒక్కసారి ఆగి చూస్తే ఎంతమందిని వదిలేసి వచ్చాం. నన్ను నడిపించినవాడు, నాతో నడిచినవాడు, నా తోడున్నవాడు, నాకు మార్గం చూపించినవాడు ఎంతమంది ఉన్నారు. అలానే మీ లైఫ్లో చాలామంది ఉండి ఉంటారు. వారితో కలిసి కాసేపు కూర్చొని ఉంటే బాగుండు అని అనుకోవద్దు. కలిసి కాసేపు కూర్చుందాం, ఉన్నప్పుడే కాసేపు మాట్లాడదాం. కొట్టుకున్నా తిట్టుకున్నా గతంలోనే, ఇప్పుడు నీ చేతిలో ఉంది, రేపు తెలియదు మిత్రమా. సో మీకు నచ్చిన వాళ్ళతో కాసేపు గడపండి. ఎవడు ఏ క్షణంలో ఎప్పుడు మాయమైపోతాడో తెలియదు. మనిషి వీడు మాయమైపోవడానికి రెడీగా ఉంటాడు. సో ప్లీజ్ మనసు విప్పి మాట్లాడండి.